చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో పూతలపట్టు నియోజకవర్గ పరిధిలోని బిఎల్ఓలకు శిక్షణా తరగతులు. కేంద్ర ఎన్నికల అధికారుల సూచన మేరకు ఢిల్లీ నుంచి శిక్షణ పొందిన వారి నుంచి శిక్షణా తరగతులు. బిఎల్ఓ వారి యొక్క విధులు ఎలా నిర్వహించాలి, వారి యొక్క విధి విధానాలను, ఓటర్లను చేర్చుకోవడం, మరణించిన వారి ఓట్లను తొలగించడం లాంటి వాటిపై బిఎల్ఓలకు శిక్షణ ఇచ్చి తర్వాత శిక్షణపై పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రమేష్ బాబు, డీటీలు మహేశ్వరి, మునికృష్ణ, బిఎల్ఓలు పాల్గొన్నారు.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి ఉత్తర్వుల మేరకు ప్రతి నియోజకవర్గంలో అందరు బిఎల్ఓలకి ట్రైనింగ్ ఇస్తున్నాము. బిఎల్ఓలుగా వాళ్ళ యొక్క విధులు ఏ విధంగా నిర్వహించాలి, వాళ్ళ బాధ్యతలు, ఒక ఓటర్ని ఏ విధంగా యాడ్ చేయాలా, చనిపోయి ఉంటే ఏ విధంగా తొలగించాలా, దాంట్లో మనము పాటించాల్సిన పద్ధతులు మరియు అడ్రస్ కరెక్షన్స్ ఉంటే ఎటువంటివి చేయాలా, ఎపిక్ కార్డులు తయారైన తర్వాత ఓటర్కు అందించడము మరియు పొలిటికల్ పార్టీలైన బిఎల్ఏ ఏజెంట్స్తో మాట్లాడుకునేసి హౌస్ టు హౌస్ సర్వేలో ఏ విధంగా ఓటర్ ఓటర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, ఓటర్తో ఏ విధంగా మాట్లాడాలా, కొత్త ఓటర్లను చేర్చడంలో మిగిలిన యంగ్ జనరేషన్స్ అంతా ఏ విధంగా ఇన్స్పైర్ చేయాలా అనే విషయాల్ని ఈరోజు ట్రైనింగ్ సెషన్లో అందరు బిఎల్ఓలకి చెప్పడం జరుగుతుంది. దీనికోసము మన మండలం నుంచి ఢిల్లీకి వెళ్ళి ట్రైన్ అయ్యి ఇచ్చిన మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో బిఎల్ఓలందరికీ కూడా మంచి శిక్షణా కార్యక్రమం నిర్వహించి ఈ ఎలక్షన్లో వాళ్ళు ఇంకా ఎఫెక్టివ్గా ఉండే విధంగా శిక్షణ అందిస్తున్నాం ఈరోజు.